అన్న కుడి చేతి వైపు ఉన్నాడే పేరు సహాయం వాడు ముక్కు మీద చేయిస్తే ఓ అరవాలి చెవి మీద చేస్తే బలంగా చప్పట్లు కొట్టాలి తొడకింద చా వాడు పొట్ట మీద చేయిస్తే అన్న వైపు కసి ఎక్కువైపోయినట్టు ముందుకు దూసుకెళ్ళాలి అర్థమైందా నరాల్లో కొట్టుకునే వెన్నెముకలారా గోపాలం గోపాలం నువ్వు ఆ నరాల్లో కొట్టుకుంటుందా మాట్లాడుకుండా నా జన్మదిన సందర్భంగా కోట్ల సంఖ్యలో విచ్చేసిన కార్యకర్త మహాజనులారా ఈ శుభ ఓ శుభవార్త అధికార పార్టీ అంతులేని భయంతో అల్లాడిపోయే తరుణం మన శృంగవరపు కోట నుంచి అధికార పార్టీకి చెందిన గోపాలం తన అనుచరులు ఐదు వందల మందితో మన పార్టీలో చేరనున్నాడు రా గోపాలం నా యువ వెళ్ళు తమ్ముడు గోపాలాన్ని అభినందిస్తూ ఈ స్వర్ణ ఖడ్గాన్ని బహుకరిస్తున్నా నీవి అధికార పార్టీ పార్టీలకు మంత్రముగ్ధులైన ఇటువంటి యువకులను మన పార్టీలోకి తీసుకొచ్చి చేర్చాలి చేరుస్తావా చేస్తావా చేస్తావా అయ్యా ఈ అద్భుతాన్ని సాధించిన నా పెంచులయ్యా ఇదొట్టి సోకే పాప రాజకీయాల పుస్త ఎంతో మంచి అన్నా స్వర్ణ ఖడ్డం అందరి ముందు నటించడం ఏమర్థం కావట్లా అది బాగా లోతైంది బాబు ఎప్పుడే కదా రంగంలోకి దిగావు పవన్ పవన్ నీకే అర్థం అవుతుందా కాదన్న పెద్ద తప్పు చేస్తున్నట్టు అనిపిస్తోంది ప్రజలకు అసలే జెండా పంచాలంటే నీచమైన అభిప్రాయం ఉంది సరే ఇప్పుడు చూడు నీకు జెండా రంగు పంచంటే అంటే అర్థమయ్యేటట్టు చేస్తాను ఇప్పుడు చూడు అబ్బాయి నరికేస్తారో ఏమనుకుంటున్నారో నరికేస్తాను ఎరా మీరేం పిలుస్తున్నారా ఇక్కడ ఒక తెలుగు తల్లి మాతృమూర్తి అరగంట చేపటి నుంచి రోడ్డు క్రాస్ చేయలేక ఇక్కడ ఎందుకు రే మీరంతా దృష్టి బొమ్మల దిక్కులు చూస్తూ ఉంచున్నారా నరికి పారేస్తా నరికి పారేస్తాను పెద్దైనా నువ్వు టెన్షన్ అవమాక ఏమ్మా నువ్వు వెళ్ళవమ్మా ఓయ్ ట్రాఫిక్ అలాగే ఆపవా తండ్రి నువ్వు చల్లగా ఉండాలయ్యా ఇదిగో ఈ డబ్బులతో టీ తాగు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు ట్రాఫిక్ జామ్ అవుతుంది ఆ భయం ఉండాలి ఇదే మామూలు ఇలా మాట్లాడితే ఊరికే వదిలేస్తారా ఇప్పుడు అర్థమైందా జెండా రంగు పంచే పవర్ ఏంటో చాలా బాగా అర్థమైంది ముందు ఓ పది చార్లు వేసిన డ్రాయలు అర్జెంట్ కొనాలి తా భాష మాట్లాడుతున్నావు ముందు తిరు మళ్ళీ వెళ్ళి అడిగితే ఎవరో మన పార్టీలో ఉన్న మంచి నాయకుల్ని పరిచయం చేయొచ్చుగా ఊళ్ళో ఉన్న సమస్యలు వాడితో చెప్పాలి నువ్వు మొదటి రోజే కోట్లో జెండా ఎగరేయాలనుకుంటే వీలు పడుతుందా బాగా చదువుకున్నాడు ఏ పనైనా సరే మెల్లమెల్లగా చేసుకుంటూ పోవాలి తెలీదా నీకు రావయ్యా గోపాలం కాదు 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 స్వర్ణ కట్గం రే ఇలా చూడరా స్వర్ణకట్గం వచ్చాడు ఏంటి ందుకే బాగా చదువుకున్నోళ్ళు ఆ చదువుకు తగ్గ ఉద్యోగం చేయాలి అంటారు నువ్వు చిన్న గుంపు నేసుకుని రాజకీయాల్లోకి వస్తే నిన్ను రాణిస్తారనుకున్నావా ఓ ముప్పై ఏళ్ళు అందరి కాళ్ళు నాగురు తిరిగావంటే ఓ పౌష్టికి రావచ్చు సరే నీ వల్ల నాకు కొంచెం పేరు వచ్చింది నీకు రుణపడ్డాను కానీ ఈసారి ఇంకా పెద్ద సాయం చేస్తున్నా కుక్క కంటే విశ్వాసంగా ఉండాలి అర్థమైందా పో జాయిన్ అవు ముందు వెళ్ళి కక్కూసులో నీళ్లు పెట్టు కుళాయిలో ఏదో అడ్డుకుందట ఎమ్మెల్యే హాస్టల్ ఎలా ఉంటే త్వరగా వెళ్ళరా ముందు బాత్రూమ్ అంతా శుభ్రంగా కడిగి నీళ్లు పెట్టు నీళ్ళు మరీ అంత కొద్దిగా పెడతావా అది సరిగ్గా పోయి చావలేదు చీపురు తీసుకుని అలాగే విడిచిన బాట్లన్నీ ఉతికాయి పొద్దున్న ఊరికెళ్ళాలి కదా రారా ఎద్దవా వచ్చే మొక్కలై సరేనా జీనోర్ నెంబర్ ఒకటి చూడు ఫోన్ చేసి నెంబర్ మాత్రం చెప్పు అన్న నేను ఏం చేస్తానన్నా నువ్వు ఊసునొడరా రే గోపాలు నీకేదంత అవసరంరా ఉల్లో ప్రశాంతంగా ఉండకుండా ఇందెక్కరికి వచ్చి యానజ నువ్వు ఎన్నేళ్ళ నుంచి బ్యాకాడుతున్నావు నాకు తెలుసు ఎప్పుడు నువ్వే కదా గెలుస్తావు ఎందుకలా అతని దగ్గర ఓడిపోతున్నావు ఆవరూ గెలవకూడదు గెలిస్తే చెట్టు కట్టేసి బాధడు ఆ బేవర్స్ గాడికి అందులో ఓ సంతోషం అన్నా ఇదేం బాగాలేదన్నా ఆ అమ్మాయిని దించి గోపాలాన్ని పంపిస్తున్నావు సమాజ సేవకుడు ప్రజా ప్రతినిధి గోపాలకృష్ణ చెయ్యి ఆ ఏరియాలో నా పేరు చడిపోతుంది వీడే మురుగునీరు బాగు చేయటం కొత్త రకం వ్యవసాయం అబ్బా నా ఇక్కడికి ఇంచా చూసావా రైట్ బయటకు పోయి దగ్గర ఏంటి ముక్కు నుంచి రక్తం వస్తుంది పుల్లుబోటలు తాగేసి ఉంటావు చేశారు స్నానం పార్టీలోని నాయకులు ప్రజలు ఎప్పుడూ అట్టడు కార్యకర్త నీచగానే చూస్తున్నారు పళ్ళల్లో వేలాడుతూ రావడం బిర్యానీ కటింగ్ వీటి కోసమే పుట్టారని ముద్రగుద్ది పారేశారు కానీ మా సంతత లాంటిది కాదు మేమంతా వాళ్ళం వి నో వాట్ వీఆర్ డూయింగ్ మా ఆలోచనలే వేరు ఎంత పెద్ద విషయమైనా దాని కూకటి కూకటివేళ నుంచి మొదలైతేనే అందాం నమస్కారం ఏయ్ ఏం దొరుకుతుంటారా ఇక్కడ ఎవరా ఇవన్నీ చేసింది అనగదు అనగదు అనగారు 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 తప్పండి అనగారు అయ్యో ఏం టేస్ట్ ఏ హోటల్ నుంచి తెచ్చావరా అయ్యో అది నేనే వంట చేసి తీసుకొచ్చాను అన్నగారు మీకు ఏ ఐటమ్స్ ఇష్టమో అడిగి అదిరిపోయారా చదువుకున్న సార్ వంట కూడా వచ్చండి ఏదో మీ పుణ్యం అంట అన్నగారు ఈ వేషం విషయం మారిపోయా అతికించుకున్నావా తీసేరా ఎవరినో గుర్తు చేస్తున్నట్టు ఉంది నేర్చుకుంటున్నా అన్నగారు ఎక్కడికి వెళ్తున్నారా విడిచిన బట్టలు ఉంటాయి కదా వెళ్ళి అన్నగారు సరే కాని హై ఆ మామూలుగా సారు లేదా అయ్యాయనే కదా పిలుస్తావు ఇప్పుడే కొత్తగా అన్నగారు అంటున్నావు నేర్చుకుంటున్నా అన్నగారు అదే అబ్బా ఎక్కడ తెచ్చుకున్నాడు ఏంటో మా అమ్మ చేతి ఒంట్లోనే ఉంది ఉండనే ఉండే ఇలాంటి వాడు మనతో ఉండాలి వాడికి అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చి జాతిలో చూసుకోండి